నమస్తే. ఫోన్ ట్యాపింగ్ అనే అంశం పైన సో కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ కూడా ఇక్కడ సిట్ ఆఫీస్ కి విచారణకు పిలవడం జరిగింది. సో మాట్లాడదాం, మనతో పాటు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు, శాంతికుమార్ సార్ చెప్పండి సార్, ఎట్లా కూడా వచ్చి ఫోన్ ట్యాపింగ్ అనే అంశం పైన ఇటు బండి సంజయ్ గారిని విచారణకు పిలిచారు. సో అన్ని ఆధారాలతో వచ్చిన అంటారు, ఏం చెప్తారు?
భారత్ మాతాకి. ఫోన్ ట్యాపింగ్ అనే విషయం చాలా అప్రజాస్వామికం, అనైతికం, మానవ విలువల్ని తిలోదకాలిచ్చే విషయం. గత ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి పదవిలో ఉన్న kcr గారు అంత బాధ్యతాయుతమైన పదవిలో ఉండి తన స్వార్థ ప్రయోజనాల కోసం భార్యాభర్తల మధ్యన సంభాషణను, సెలబ్రిటీ సంభాషణను, వేరే పార్టీలో ఉన్న నాయకుల సంభాషణను తను ఎలక్షన్ గెలవడానికి, తాను గద్దె నిలుపుకోవడానికి ఈ అధికార దుర్వినియోగం అనేది క్షమించరాని విషయం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే దీని మీద సరి అయిన ఎంక్వైరీ జరగాలి. ఈ ఎస్ఐటితో అయ్యే పని కాదు ఇది. సిబిఐకి అప్పగిస్తేనే సరి అయిన ఎంక్వైరీ జరుగుతుంది. ఈ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ రాష్ట్ర నలుమూలల నుండి ఇక్కడ ఎందుకు వచ్చారంటే, బండి సంజయ్ అన్న స్టేట్మెంట్ ఈరోజు ఎస్ఐటి వాళ్ళు రికార్డ్ చేస్తున్నందున అందరూ వచ్చి నిరసన తెలపడానికి, ఈ కేసు నుండి సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేయడానికి వచ్చారు. ఎందుకంటే దోషులను తప్పకుండా ఎంక్వైరీ చేసి నిర్ధారించాలి, నిర్ధారించి వాళ్ళ కఠిన శిక్ష వేయాలి. భవిష్యత్తులో మరెవ్వరు కూడా ఈ దుశ్చర్యకు, ఈ దుర్వినియోగానికి పాల్గొనకూడదు అంటే తప్పకుండా ఈ సిబిఐకి అప్పగించాల్సిందే.
అంటే సంవత్సరంన్నర పాటు ఇది కొనసాగుతుంది విచారణ, మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు కొలిక్కి వస్తుంది అనుకోవచ్చు?
అందుకే చెప్తున్నాను, ఎందుకంటే వీళ్ళదేమో ఓటుకు దొంగ నోటు కేసు ఉంది, వాళ్ళదేమో కాళేశ్వరం ఉంది, ఇది కూడా ఉంది. సో ఇది ఏంటంటే కంటి తుడుపు చర్య. వాళ్ళ కేసులు వీళ్ళు ఎంక్వైరీ చేసినట్టు నటించడం, వీళ్ళ కేసులు వాళ్ళు ఎంక్వైరీ చేసి నటించడం. కానీ ఎవ్వరు కూడా నిజమైన ఎంక్వైరీ చేయలేదు, దోషుల్ని నిర్ధారించలేదు, శిక్ష పడలేదు. కాబట్టి ఈ రెండు కూడా దొందు దొందే, తోడు దొంగలు. కాబట్టి దీన్ని సిబిఐకి అప్పగించాలి. అప్పుడే నిజమైన న్యాయం జరుగుతుంది, దోషులు నిర్ధారించబడతారు, వాళ్ళకి శిక్ష పడుతుంది, అప్పుడే ప్రజాస్వామ్యం రక్షించబడుతుంది. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఈ కేసును సిబిఐకి అప్పగించి న్యాయమైన విచారణ జరిపించి దోషులను నిర్ధారించి వాళ్ళని కఠిన శిక్ష వేసి భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఇలాంటి ఫ్యాన్ ట్యాపింగ్ అనే దానికి పాల్పడకుండా ఉండాలని మా యొక్క డిమాండ్. అందుకే ఈ కేసును సిబిఐకి అప్పగించండి అని ముక్త కంఠంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వచ్చి ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు.
కార్యకర్తలు డిమాండ్ వినిపిస్తుంది కానీ కేంద్రంలో కేంద్రంలో కూడా బీజేపీ పార్టీ ఉంది కూడా కేంద్రం ఎందుకు ఒత్తిడి తీసుకొస్తలేదు? సిట్కి ఇచ్చే సిబిఐకి ఇచ్చేయండి, సిబిఐకి వచ్చా, ఈవెన్ కిషన్ రెడ్డి గారు కావచ్చు, సో ఇట్లా రాష్ట్ర నాయకత్వంలో కూడా పెద్దలు ఎవరు కూడా అంటే పెద్దగా దీనిపైన చెప్తలేదు సిబిఐకి అప్పగించడం. ఎందుకంటే
ఎందుకు అందరూ చెప్తున్నారు సిబిఐకి అప్పగించాలని. కానీ ఒక విషయం ఏంటంటే రాష్ట్రం ఒక ప్రొసీజర్ మొదలుపెట్టినప్పుడు, ఒక కేసు జరుగుతున్నప్పుడు దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఇంటర్ఫియర్ కాదు. స్టేట్ గవర్నమెంటే నిర్ణయించి సిబిఐకి అప్పగించాలని కేంద్ర ప్రభుత్వం రాస్తే ఆ ఏజెన్సీ తప్పకుండా టేకప్ చేస్తుంది. కానీ వీళ్ళు రాయట్లేదు, ఎందుకంటే అన్ని దొంగ నాటకాలే కదా. అదే బీసీ డిక్లరేషన్ ఢిల్లీ తీసుకెళ్ళినట్టే చేసిందేమో ముస్లిం డిక్లరేషన్, మాట్లాడేది బీసీ డిక్లరేషన్. కులగణన చేశాడు, అగ్రవర్గాలేమో జనాభా పెరిగింది, బీసీలేమో జనాభా తగ్గింది. ఇలా ఉంటుందా జనాభా పెరుగుదల తగ్గుదల? ఇదంతా బూటకం. వీళ్ళందరూ కూడా నాటకాలు ఆడుతున్నారు. బీసీలు బీజేపీకి దగ్గర అవుతున్నారనే ఒక భయంతో దాన్ని ఎలాగైనా దూరం చేయాలని ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చాడు. అసలు చిత్తశుద్ధి ఉంటే ఫార్టీ సిక్స్ జనాభా ఉన్నప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఎందుకు ఇస్తున్నాడు? ఎలక్షన్ ముందు ఏదో గుడ్డిగా చెప్పావు, ఎలక్షన్ అయిన తర్వాత నీకు లెక్కలు ఉన్నాయి కదా, మరి ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఇవ్వాలి కదా, అది ఇవ్వడంట. మళ్ళీ అందులో పది పర్సెంట్ ముస్లిమ్స్ ఇస్తాడంట. ఉన్నది తెలంగాణలో ఉన్నదే పన్నెండు శాతం ముస్లిమ్స్, అందులో పది శాతం వీళ్ళే ఉంటారా? ఇవన్నీ దొంగ లెక్కలు. ఇదంతా ఏంటంటే ఏదో విధంగా ఇది జరగకూడదు, కానీ మేము బీసీలకు ఏదో చేయాలని చెప్తున్నాం, కానీ వాళ్ళు చేయనివ్వట్లేదని బట్టగాల్చి బీజేపీ మీద వేయడానికి ట్రై చేస్తున్నారు. ప్రజలంత మూర్ఖంగా లేరు, వాళ్ళకన్నీ తెలిసిపోయాయి. kcr అవినీతి పడని తెలిసినందుకే కదా కోపంతో చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో జీరో వాళ్ళకి. కానీ congress మీద ప్రేమ మీద కాదు ఇది, వాళ్ళ మీద కోపం చేత. కాబట్టి ప్రజలే తెలుసుకున్నారంటే ఈ విషయాన్ని కూడా తెలుసుకుంటారు. congress కు తగిన పాఠం లోకల్ స్థానిక ఎన్నికల్లోనే బుద్ధి చెప్తారు, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది.
అంటే ఇంకో వైపు వినిపిస్తున్న వాదన ఏంటంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలకు విలీనం అవుతుంది అని చెప్పి, ఎందుకంటే కవిత చేసిన కమెంట్స్, దాని తర్వాత ఇంకోటి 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 విధంగా కంటిన్యూగా రీసెంట్గా వస్తున్న గువ్వల బాలరాజు కూడా ఆయన కూడా చేసిన కమెంట్స్. అంటే ఇట్లా నిజంగానే బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం అవుతుంది, విలీనం అయితే కార్యకర్తలు ఎట్లా వస్తుంది?
టీఆర్ఎస్ అవినీతి ప్రభుత్వం నడిపింది. టీఆర్ఎస్ పార్టీ అంటేనే అవినీతి పార్టీ. కానీ పార్టీ అంటే ఎవరు? పార్టీ అంటే నలుగురే, kcr, కవిత, కేటీఆర్, హరీష్ రావు. మిగతా ఎమ్మెల్యేలకు అసలు అపాయింట్మెంటే లేదు kcr దగ్గర. వాళ్ళు ఏ విధంగా అయితే ప్రజలు పది సంవత్సరాల తర్వాత తెలుసుకుని ఓడగొట్టారో అదే విధంగా ఈ ఎమ్మెల్యేలు కూడా పది సంవత్సరాల తర్వాత తెలుసుకుని దాన్ని మెల్లమెల్లగా వదిలేసి వచ్చేస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని, భారతీయ యొక్క పార్టీ యొక్క కార్యపద్ధతిని, విధానాన్ని ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళే బీజేపీకి వస్తారు. వాళ్ళందరికీ ఎప్పుడు కూడా బీజేపీలో డోర్స్ ఓపెన్ అయి ఉంటాయి, వాళ్ళకి స్వాగతం సుస్వాగతం. ఎందుకంటే నిజంగానే చిత్తశుద్ధితో భారతదేశానికి సేవ చేయాలనుకునే ప్రతి ఒక్క పౌరుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావచ్చు, నిస్వార్థంగా బేషరతుగా సేవ చేయొచ్చు, బీజేపీలో పనిచేయచ్చు.
ఇంకోటి నిన్న రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు నిన్న ఒక ప్రెజెంటేషన్ చేశారు. సో ఓటు చోరీ చేసింది బీజేపీ పార్టీ, సో అందుకని అక్కడ మెజారిటీ పెరిగింది, ఐదు లక్షలకు పైగా ఉంది, ఇలాంటి చిట్టా ఇంకా ఉంది అని చెప్పి నేను ప్రెజెంటేషన్ చేశారు. ఏమంటారు?
ఇది ఒక బూటకం, నాటకం. ఎందుకంటే తొంభై తొమ్మిది సీట్లు వచ్చినప్పుడేమో చాలా బాగుంది, ప్రజలు మంచివాళ్ళు, ఎలక్షన్ కమిషన్ కూడా చాలా మంచిది, వాళ్ళకి అవార్డు ఇవ్వాలి. కానీ చిత్తుగా ఓడిపోయింది కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్ లో మహారాష్ట్రలో. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దుమ్మెత్తిపోయాలి. ఏదో విధంగా సిస్టమ్ ను చెడగొట్టడానికి పూనుకున్నారే congress తప్ప ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించాలనే ఉద్దేశం congress కు లేదు. అసలు ప్రజాస్వామ్యబద్ధంగా కానీ ఒక పద్ధతిగా కానీ నడుచుకునే పార్టీ congress కాదు. ఎక్కడ పడితే అక్కడ డొంక తిరుగుడు మాటలు అన్నమాట. గెలిచిన దగ్గరనేమో ఎలక్షన్ బాగా జరిగినట్టు, ఓడిపోయిన దగ్గర దగ్గర జరిగినట్టు. ఎందుకంటే మొట్ట పార్లమెంట్ లో తక్కువ సీట్లు బీజేపీకి వచ్చాయి కాబట్టి ఏం పర్వాలేదు, ఇక నెక్స్ట్ వస్తామని అనుకున్నారు. కానీ ఆ తర్వాత జరిగిన అన్ని అసెంబ్లీలో కూడా బోల్తా కొట్టింది బీజేపీ congress పార్టీ. కాబట్టి ఇక దిక్కు లేక ఇప్పుడు ఏదో విధంగా దుమ్మెత్తిపోయాలి. కాబట్టి ఎలక్షన్ కమిషన్ తోడు దొంగ అయిందంటారు, లేకపోతే బీజేపీ తప్పుడు విధానాలు మాట్లాడుతుంది అంటారు, లేకపోతే హిందుత్వమే మంచిది కాదంటారు, లేకపోతే సెక్యులరిజం అనేది హిందుత్వం మాట్లాడకూడదు అంటారు. ఇవన్నీ డొంకతేడు మాటలు, అసలు లెక్కలేని మాటలు, ఒక పద్ధతి లేదు. అసలు రాహుల్ రాహుల్ గాంధీ గారికి అసలు రాజకీయ పరిపక్వత లేదు. కాబట్టి వాళ్ళు కూడా ఏం మాట్లాడాలో తెలియక ఇటువంటి వాడికి చెప్తే ఏదైనా మాట్లాడతాడని అతనికి ఇచ్చారు. అందుకే ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. యాక్చువల్గా ఎలక్షన్ కమిషన్ రుజువులతో సహా ఎలాగా నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరిపిందో చూపించడానికి రెడీగా ఉన్నారు. కానీ రాహుల్ గాంధీకి అదంతా అనవసరం. ఎందుకంటే ఏదో విధంగా దుమ్మెత్తిపోయాలి కాబట్టి ఏదో మాట్లాడి ఊరుకోవాలంతే.
Thank you. అంటే ఏమంటారు?
ఇదొక బూటకం నాటకం. ఎందుకంటే తొంభై తొమ్మిది సీట్లు వచ్చినప్పుడేమో చాలా బాగుంది, ప్రజలు మంచివాళ్ళు, ఎలక్షన్ కమిషన్ కూడా చాలా మంచిది, వాళ్ళకి అవార్డు ఇవ్వాలి. కానీ చిత్తుగా ఓడిపోయింది కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్లో మహారాష్ట్రలో, కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దుమ్మెత్తిపోయాలి. ఏదో విధంగా సిస్టమ్ను చెడగొట్టడానికి పూనుకున్నారే congress తప్ప ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించాలనే ఉద్దేశం congress కు లేదు. అసలు ప్రజాస్వామ్యబద్ధంగా కానీ ఒక పద్ధతిగా కానీ నడుచుకునే పార్టీ congress కాదు. ఎక్కడ పడితే అక్కడ డొంక తిరుగుడు మాటలు అన్నమాట. గెలిచిన దగ్గరనేమో ఎలక్షన్ బాగా జరిగినట్టు, ఓడిపోయిన దగ్గర దగ్గర జరిగినట్టు. ఎందుకంటే మొట్ట పార్లమెంట్లో తక్కువ సీట్లు బీజేపీకి వచ్చాయి కాబట్టి ఏం పర్వాలేదు, ఇక నెక్స్ట్ వస్తామని అనుకున్నారు. కానీ ఆ తర్వాత జరిగిన అన్ని అసెంబ్లీలో కూడా బోల్తా కొట్టింది బీజేపీ congress పార్టీ. కాబట్టి ఇక దిక్కు లేక ఇప్పుడు ఏదో విధంగా దుమ్మెత్తిపోయాలి. కాబట్టి ఎలక్షన్ కమిషన్ తోడు దొంగ అయిందంటారు, లేకపోతే బీజేపీ తప్పుడు విధానాలు మాట్లాడుతుంది అంటారు, లేకపోతే హిందుత్వమే మంచిది కాదంటారు, లేకపోతే సెక్యులరిజం అనేది హిందుత్వం మాట్లాడకూడదు అంటారు. ఇవన్నీ డొంకతేడు మాటలు, అసలు లెక్కలేని మాటలు, ఒక పద్ధతి లేదు. అసలు రాహుల్ రాహుల్ గాంధీ గారికి అసలు.